Friends, welcome to our channel. Avani ఏ తప్పు చేయలేదా? అసలు నిజమేంటో తెలుసుకోక ఆవేశంతో నేనే అనవసరంగా నా కోడల్ని ఇంటి నుంచి బయటకు గెంటేసి చాలా పెద్ద తప్పే చేశాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతగానో పశ్చాత్తాప పడుతూ ఉంటుంది పార్వతి. మరోపక్క నా భార్య ఏ తప్పు చేయలేదు, ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఒక భర్తగా నేను తనకి సపోర్ట్ చేసి ఉంటే బాగుండేది, ఇప్పుడు నిజం తెలిసి అవని ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసేసి అక్షయ్ తన భార్యకు సపోర్టుగా నిలవలేదని అవని మంచితనం గొప్పతనం బయటపడ్డాక తాను కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి వీళ్ళిద్దరికీ నిజం తెలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? పార్వతీకి అక్షయ్కి అసలు నిజం ఎలా తెలిసింది? పల్లవి పరిస్థితి ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అక్షయ్ చీఫ్ గెస్ట్గా కంపెనీ ఓపెనింగ్కి అయితే వెళ్తాడు. అవని కూడా ఫ్లవర్ డెకరేషన్కి ఆ కంపెనీకే వెళ్తుంది కదా. ఇక అందరూ ఒకరికొకరు పరిచయం చేసుకున్న తర్వాత ఒక అమ్మాయి అయితే, సార్ నేను బిజినెస్ రంగంలో కొత్త, కొన్ని పర్సనల్ డౌట్స్ ఉన్నాయి, క్లియర్ చేద్దురు, నాతో కొంచెం పక్కకి వస్తారా అని అక్షయ్ని పక్కకు తీసుకుని వెళ్ళి, మిమ్మల్ని నేను చాలాసార్లు చూశాను, మీరు నన్ను చూడకపోవచ్చు, మిమ్మల్ని మీటింగ్లో చూశాను, అప్పుడే నాకు మీ మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగి పెద్ద ఫ్యాన్ని అయిపోయాను, ఇప్పుడు నా మనస్ఫూర్తిగా మీరే ఉన్నారు, మీ మీద నాకు ఏవేవో తెలియని ఫీలింగ్స్ వస్తున్నాయి, I love you, I love you sir అని చెప్పేసి ఫ్లవర్ అయితే ఇస్తుంది. అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఛీ, మీరు ఇంత చీప్ క్యారెక్టర్ అని అస్సలు అనుకోలేదు, ఏదో బిజినెస్లో ఏవో డౌట్స్ ఉంటే క్లియర్ చేద్దామని అనుకున్నాను, కానీ పక్కకు పిలిచి ఇలా మాట్లాడతారా, ఫస్ట్ పక్కకు జరగండి, నేను బయటకు వెళ్ళాలి అని అక్షయ్ వెళ్తూ ఉండగా ఇక సరే అయితే చెప్తాను మీ సంగతి అని చెప్పేసి, sir sir please sir please sir, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు సార్, నన్ను వదిలేసేయండి సార్, వదిలేసేయండి ప్లీజ్ సార్, నన్ను కాపాడండి ఎవరైనా అని చెప్పేసేసి ఆ అమ్మాయి తనంతట తనే డ్రెస్ చేయించుకొని బయటకు వచ్చి అక్షయ్ సారు తన కంపెనీకి వచ్చేసి ప్రతిరోజు హ్యాపీగా జాలీగా ఉండొచ్చు అని నన్ను మిస్బిహేవియర్ చేస్తూ లొంగపరుచుకోవాలి అనుకున్నారు, తప్పించుకొని వచ్చాను అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోతారు. అందరూ కూడా అక్షయ్ని తిడుతూ మీలాంటి వాళ్ళు కాదు అని అనగానే ఒక్కసారిగా అవని ఆ అమ్మాయి చంప పగల కొడుతుంది. ఏంటి అక్షయ్ సార్ నీతో తప్పుగా ప్రవర్తించారా? అబద్ధం చెప్పినా కొంచెం అతికినట్టు ఉండాలి, నువ్వు కావాలని అక్షయ్ గారి మీద నిందలు వేస్తున్నావని తెలిసింది, కానీ ఆడపిల్లకు కూడా అన్యాయం జరగకూడదు అని నేను కూడా నీతో పాటు ఏకీభవిస్తాను. అక్షయ్ గారు నీకు అన్యాయం చేశారా లేదా అన్నది మనం బయటకు వెళ్దాం, పోలీస్ స్టేషన్కి వెళ్దామా, అక్షయ్ గారి మీద కేసు పెడదామా అని చెప్పేసేసి ఈ రకంగా అవని అయితే ఆ అమ్మాయిని రెచ్చగొడుతూ ఉంటుంది. నేను రూమ్లో ఏం చూసావో నేను మొత్తం చూశాను, మొత్తం నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడే ఈ సాక్ష్యంతో నీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, కాబట్టి బయటకు వెళ్దాం పదా అని చెప్పేసేసి అవని అనగానే అవని కాళ్ళు పట్టుకొని, సారీ మేడం, ఏదో తెలియక అలా మిస్బిహేవియర్ నేనే చేసి అక్షయ్ గారు చేసినట్టు చేశాను, నన్ను క్షమించండి, నా అక్షయ్ సార్ది ఏ తప్పు లేదు, అంతా నాదే తప్పు అని చెప్పేసి అనటంతో ఇక వెంటనే ఇలాంటి వాళ్ళను చీఫ్ గెస్ట్, ఇలాంటి వాళ్ళను అసిస్టెంట్ మేనేజర్గా ఉంచుకోవటం మంది తప్పు అని తననైతే బయటకు గెంటేస్తారు. అవని ఒక వ్యక్తిని చీఫ్ గెస్ట్గా పిలవటమే కాదు, పిలిచిన వ్యక్తికి ఏ రకంగా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా తెలుసుకోండి అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Sorry sir, sorry Akshay sir అని చెప్పేసి వాళ్ళందరూ అంటూ ఉంటే అక్షయ్ చూపంతా కూడా వెళ్ళిపోతున్న అవని మీదే ఉంటుంది. ఇలా అవని వెళ్తూ ఉంటే ఓకే it's okay, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, నేను వెళ్తాను అని అక్షయ్ వెళ్ళిపోతూ ఒక్క నిమిషం ఆగు అవని, ఒక్క నిమిషం ఆగు Avani, thank you so much, నువ్వు గనక లేకపోతే ఈ రోజు నా పరిస్థితి తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. అవును ఆ క్యాబిన్కి నువ్వు రాలేదు, మరి ఇద్దరి మధ్య ఏం జరిగిందో నీకెలా తెలుసు అని అనగానే తెలియక్కర్లేదు, చూడక్కర్లేదు, వినక్కర్లేదండి, మనిషి మీద నమ్మకం ఉంటే చాలు, ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది, నా భర్త మీద నాకు నమ్మకం చాలా ఉంది, చచ్చే వరకు ఆ నమ్మకం పోదు, కాబట్టి నా భర్త మీద ఎంతమంది నిందలు వేసినా అవన్నీ కూడా నిందలే అని నిరూపించడానికి నేను ఫస్ట్ వరుసలోనే ఉంటాను అని చెప్పేసి అవని వెళ్ళిపోగానే ఇక అవని మాటలకు సంతోషపడాలో బాధపడాలో అర్థం కాదు. నా భార్యను నిందలు వేసి బయటకు పంపించేసినప్పుడు నేను నోరు మూసుకొని ఉన్నాను. ఈ రోజు నా భార్య నన్ను నలుగురిలోనూ తలెత్తుకునేటట్టు చేసింది. అవని కూడా ఏ తప్పు చేయలేదని దేవుడు ఏదో రకంగా నాకు నిరూపించాలి, ఏదో రకంగా సాక్ష్యాలు చూపిస్తే అప్పుడు నేను కూడా అవనిని అందరి ముందు ప్రూవ్ చేస్తాను, నా భార్య మంచిది గొప్పది అని అనుకుంటూ అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇలా వెళ్తూ ఉన్న అక్షయ్కి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక ఫోన్ కాల్ రావడంతో అస్సలు వినిపించకపోవడంతో కారు పక్కనాపి అక్షయ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడేసిన తర్వాత కారు ఎక్కుదామని చూసేసరికి ఒక్కసారిగా పల్లవిని చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పల్లవి ఆఫీస్లో అక్షయ్తో మిస్బిహేవియర్ చేసింది కదా, ఆ అమ్మాయితో అయితే మాట్లాడుతూ కనిపిస్తుంది. ఇదేంటిది, ఆఫీస్లో ఈ అమ్మాయి నా మీద నింద వేసింది, ఈ అమ్మాయికి పల్లవికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, అసలు వీళ్ళిద్దరూ ఇక్కడ చాటుగా ఎందుకు కలుసుకున్నారు అని చెప్పేసేసి అక్షయ్ రెండు అడుగులు వేసి ముందుకు వెళ్తాడు. ముందుకు వెళ్ళంగానే ఛా, ఎంత పని చేసావు, ఇక అవనిని బయటకు గెంటేయడమే కాకుండా అక్షయ్ని దెబ్బ కొట్టాలి అనుకున్నాను, బిజినెస్ రంగంలో అక్షయ్ ఓడిపోవాలి అనుకున్నాను, కానీ నువ్వు ఇలా చిన్న దీనికే భయపడిపోవడం ఏంటి అని చెప్పేసేసి పల్లవి అడగంగానే సారీ మేడం, యాక్చువల్గా నేను డ్రెస్ కూడా చించుకొని అక్షయ్ గారి మీద నిందలు వేయమన్నట్టుగానే మీరు చెప్పినట్టుగానే చేశాను, కానీ లాస్ట్ మూమెంట్లో అక్కడ ఫ్లవర్ డెకరేషన్కి వచ్చిన అవని మేడం నా పరువంతా తీసేసింది, బయటకు వెళ్దామనింది, అందుకోసమే ఇక నేను తగ్గిపోయాను మేడం అని అంటూ ఉంటే ఛీ, ఇలాంటివి చేసేటప్పుడు మనం ఎంత వరకైనా సహించాలి, నువ్వు డబ్బు తీసుకుంటున్నావు కదా, ఆ అవనిని బయటకు గెంటేశానన్న ఆనందంతో అక్షయ్ పీడ కూడా వదిలిపోతుంది అనుకున్నాను.
కానీ ఇంత పని చేశావు నువ్వు, నీ మూలాన నా ప్లాన్లన్నీ కూడా బెడిసి కొట్టాయి అని చెప్పేసేసి అంటూ ఉంటే సారీ మేడం సారీ అని చెప్పేసి అనగానే సర్లే ఏడ్చావులే అని చెప్పేసేసి పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా పల్లవి అక్కడి నుంచి వెళ్ళంగానే ఇవన్నీ విన్న తర్వాత అక్షయ్ షాక్ అయిపోతాడు. అవనిని బయటకు పంపించే ప్రయత్నం చేసింది పల్లవీనా? ఇప్పుడు ఈ అమ్మాయిని కావాలని ఇలా ప్లాన్ చేసింది పల్లవీనా? నా భార్య ఏ తప్పు చేయకపోయినా నా భార్యను ఇంటి నుంచి బయటకు గెంటేసే ప్రతి ప్లాను వేసింది పల్లవీనా? ఈ విషయం ఇప్పుడే అమ్మకు చెప్పాలి. అవనిని ఇంటికి తీసుకుని వెళ్ళి నా భార్య ఏ తప్పు చేయలేదమ్మా, నా భార్య కడిగిన ముత్యమమ్మా అని చెప్పేసేసి ఇప్పుడే నేను అవనిని తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అవని ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు. అవని, నన్ను క్షమిస్తావా? నీవు మంచితనం నాకు తెలుసు, కానీ మా అమ్మ నిన్ను ఇంటి నుంచి బయట గెంటేసినప్పుడు నా నోరు పెగల్లేకపోయింది. కానీ ఇప్పుడు సాక్ష్యాలతో సహా దొరికిపోయింది. ఆ పల్లవిని ఇదంతా చేస్తుంది. ఇప్పుడు ఆఫీస్లో ఒక అమ్మాయి మిస్బిహేవియర్ చేస్తున్నారని నిందలు వేసింది చూడు, అది ప్లాన్ చేసింది కూడా పల్లవినే. ఇప్పుడే ఈ విషయం అమ్మకి చెప్దాం, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను. పద అవని పద, నేను ఇంటి నుంచి బయట గెంటేయడానికి పల్లవి ఎన్నో ప్లాన్లు కూడా వేసిందని నాకు తెలిసింది, పద వెళ్దాం అని అనగానే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, పల్లవి ఇదంతా చేసిందని చెప్తే కమల్ పల్లవిని బయటకు గెంటేస్తాడు. పల్లవి ఉట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉన్న అమ్మాయి. ఆవేశంలో కమల్ ఏదైనా చేస్తాడు. అప్పుడు మన కమల్ జీవితం నాశనం అయిపోతుందండి. కమల్ లైఫ్ అలా స్పాయిల్ అయిపోతూ ఉంటే దగ్గరుండి మనం చూస్తూ సంతోషంగా ఉండగలమా అండి? పల్లవి కుట్రలు మోసాలు తెలిసినప్పటికీ కూడా కన్నయ్య లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు, పల్లవికి బుద్ధి రావాలి తప్ప కన్నయ్య లైఫ్ స్పాయిల్ అవ్వకూడదని చెప్పేసేసి ఇంతకాలం నేను ఓపిక పట్టాను అని చెప్పేసి అవని కూడా అంటూ ఉంటుంది. ఆ పల్లవి కుట్రలు ఒకటా రెండా బాబు, నాతో కూడా ఒకసారి హారం కొనింది, మరి ఆ హారాన్ని ఏం చేసిందో ఏంటో అని చెప్పేసి హారం కొన్న విషయం కూడా చెప్పటంతో ఆ హారాన్ని అక్షయ్ తనకి గిఫ్ట్గా పంపించినట్టుగా అవని వాళ్ళ అత్త దగ్గర ఇక దోషిలా నిలబడుతుంది కదా. ఇవన్నీ తలుచుకున్న తర్వాత అటువంటి వాళ్ళ సంగతి తేల్చాలి, నువ్వు పద అవని అని చెప్పేసి అక్షయ్ అవనిని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఏవండి కమల్ లైఫ్ ఒక్కసారి ఆలోచించండి. మావయ్య గారికి ఒక పక్క ఇంట్లో ఇటువంటి ప్రాబ్లమ్స్, పల్లవిని నమ్మి ఇప్పుడు తను మోసం చేసిందంటే మావయ్య గారికి హార్ట్ అటాక్ వస్తుంది. అత్తయ్య గారు నమ్మిన మనిషి ఇంత వెన్నుపోటు పొడిచిందని అత్తయ్య గారి ఆరోగ్యం కూడా దెబ్బతింటుందండి, నేను చెప్పేది వినండి అని చెప్పేసి అనగానే, ఇంతమంది గురించి ఆలోచిస్తున్నావే, మరి ఇప్పుడు ఒంటరిగా నీ జీవితంలో భర్త కూతురు లేకుండా నువ్వెలా సంతోషంగా ఉంటావు అవని, ముందు పద వెళ్దాం అని చెప్పేసేసి అవనిని ఇంటికి తీసుకుని వెళ్ళంగానే ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి అక్షయ్ అవనిని ఇంటికి తీసుకుని వచ్చాడేంటి అని అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు అక్షయ్, మీ అందరికీ డౌట్ వచ్చింది నేను అవనిని ఎందుకు తీసుకుని వచ్చానా అని, అంతే కదమ్మా. అమ్మా ఇప్పుడు చెప్తున్నాను విను, నీ కొడుకుగా నేను తీసుకునే నిర్ణయం ప్రతిదీ కూడా న్యాయంగా ధర్మంగా ఉంటుందని నీకు నమ్మకం ఉంటే నా భార్య ఏ తప్పు చేయలేదని నేను ఇంటికి తీసుకుని వచ్చాను, అది కూడా నువ్వు నమ్మవలసి ఉంటుంది.
ఇక ఈ అక్షయ్ మీద నీకు నమ్మకం ఉంటే నా భార్య ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, నేను తెలుసుకున్నాను. ఇక తను ఏ తప్పు చేయలేదన్నది మీ అందరికీ నిరూపించవలసిన అవసరం లేదు. భర్తగా నేను నమ్మాను కాబట్టి నా భార్యను ఇంటికి తీసుకొని వచ్చాను. కాదు కూడదు, నువ్వు నీ మాటకు నేను విలువ ఇవ్వనురా, నీ నమ్మకానికి నేను గౌరవం ఇవ్వనురా అంటే ఇప్పుడే నా భార్యను తీసుకుని ఇంటి నుంచి ఆరాధ్యను తీసుకుని వెళ్ళిపోతాను అని అక్షయ్ అయితే పార్వతితో చెప్తాడు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వారందరూ కూడా అన్నయ్య ఏదైనా మాట మాట్లాడాడు అంటే తన వెనకాతల ఏదో కారణం ఉంటుందమ్మా, అన్నయ్య ఆవేశంలో ఎప్పుడు నిర్ణయాలు తీసుకోడు. నువ్వు ఇంటి నుంచి గెంటేసినప్పుడు కూడా మౌనంగా ఉన్నాడు. కానీ ఇన్ని రోజుల తర్వాత వదినని ఇంటికి తీసుకుని వచ్చి నా భార్య ఏ తప్పు చేయలేదంటున్నాడంటే నిజంగానే వదిన ఏ తప్పు చేయలేదేమో, అన్నయ్య మెల్లమెల్లగా అంతా బయట పెడతాడేమో, అలాంటప్పుడు అన్నయ్యని మనం ఎందుకు గౌరవించకూడదు అని చెప్పేసి అనగానే ప్రతి ఒక్కరు కూడా అవనిని ఇంట్లో ఉండటానికైతే ఒప్పుకుంటారు. ఇక పల్లవి చూసారా, అక్షయ్ని కూడా మార్చేసేసింది. ఏమైనా అంటే ఇంటి నుంచి వెళ్ళిపోతామంటే మనందరం ఒప్పుకుంటాం కదా, అందుకనే ప్లాన్ చేసి ఇంటికి వచ్చింది అని అనగానే పోనీలే, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది పల్లవి, అందుకనే నేను కూడా ఒప్పుకున్నాను అని చెప్పేసి అనగానే ఛా, అక్షయ్ బావగారేంటి ఇలా చేశారు, ఏమైనా తెలిసిందా అక్షయ్ బావగారికి అని చెప్పేసి పల్లవి అనుకుంటూ ఉంటే గార్డెన్లో ఉన్న అవని పల్లవిని చిటికలు వేసి పిలుస్తూ ఉంటుంది. ఏంటి నా భర్త నన్ను ఇంటికి తీసుకుని రావటం నువ్వు దిగమింగుకోలేకపోతున్నావు కదా, మళ్ళీ ఇంట్లో నేను ఎందుకు వచ్చానా అని బాధపడుతున్నావు కదా, చూడు నా భర్తకు నేనంటే ఏంటో అర్థమయ్యింది, నువ్వంటే ఏంటో అన్నది కూడా తెలిసింది. చిటిక వేస్తే చాలు నీ నిజస్వరూపం ఇంట్లో నట్టింట్లో బయటపడుతుంది, వెయ్యమంటావా అని అంటూ ఉంటే చూడు నేను అత్తయ్య ప్రాణాలే తీయగలిగిన దాన్ని, నిన్ను ఇంటి నుంచే బయటకు గెంటించగలదాన్ని, ఇక తలుచుకుంటే నేను ఏదైనా చెయ్యొచ్చు, నీలాగా నేను అందరి ముందు చెడ్డదానిలాగా అయిపోవటానికి నేను ఏమీ తెలివి తక్కువ దాన్ని కాదు అని అనగానే సరే అయితే నువ్వు ఇన్ని కుట్రలు చేసావు, ఈ ఇంట్లో అడుగుపెట్టిందే ఈ ఇంటిని మూడు ముక్కలు చేయాలి అని చెప్పేసి నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టావు, కానీ అత్తయ్య గారి ముందు మంచిగా నటిస్తున్నావు, ఇవన్నీ ఏదో ఒక రోజు బయటపడిపోతాయి పల్లవి అని చెప్పేసి అవని అంటూ ఉంటే ఏం బయటపడ్డాయి, అత్తయ్యని చీర మార్చి వెనక నుంచి నెట్టేసిన దాన్ని, ఆ నిందను నీ మీదకు వేసిన దాన్ని, అక్షయ్ బావగారిని ఒకసారి జైలుకు పంపించిన దాన్ని, ఇంట్లో అల్లకొల్లోలు సృష్టించిన దాన్ని, ఇప్పటిదాకా పల్లవి లాంటిదని ఏ ఒక్కరైనా తెలుసుకోగలిగారా? ఈరోజు నువ్వు ఇంటికి వచ్చావని సంతోషం కాదు, రేపు అన్న రోజు నిజంగానే నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్తావు, అది తప్పకుండా జరుగుతుంది, చూస్తా ఉండు అని చెప్పేసి పల్లవి అవనీని అయితే అంటూ ఉంటుంది. గార్డెన్కి వచ్చిన పార్వతి పల్లవి ప్రతి మాటను విని కుప్ప కూలిపోతుంది.
నా కొడుకు అందుకోసమేనా అవనిని ఇంటికి తీసుకొని వచ్చింది? నా మీద కుట్రలు చేసింది పల్లవీనా? నా ఇంటికి కక్ష కట్టి అడుగు పెట్టింది నా చిన్న కొడలా? పక్కనే ఉండి వెన్నుపోటు పొడుస్తుందా? అనవసరంగా నిజమేంటో తెలుసుకోలేక అవనిని ఇంటి నుంచి గెంటేసి చాలా పెద్ద తప్పే చేశాను. కానీ కమల్ జీవితం ఏమైపోతుందా? మావయ్య గారికి హార్ట్ అటాక్ ప్రాబ్లం ఏమవుతుందా? అత్తయ్య గారు మానసిక క్షోభ పడతారా అని అవని ఇంతకాలం పల్లవిలో మార్పు రావాలని కోరుకుంటుందా అని చెప్పేసేసి ఇవన్నీ నిజాలు తెలుసుకొని, పెద్ద కొడలు గొప్పతనం మంచితనం తెలుసుకొని, చిన్న కొడలు కుట్రలు మోసాలు తెలుసుకొని పార్వతి షాక్ అయిపోతుంది. అయితే పార్వతి కూడా అవని రూట్లోనే వెళ్తుంది. ఇంట్లో ఉంటే పల్లవిని కుక్కిన పెనులా పడుండొచ్చు, బయటకు పంపించేస్తే తన తండ్రితో చేతులు కలిపి ఇంకేమైనా చేయొచ్చు. కాబట్టి పల్లవి మారాలి అన్నా, పల్లవి ఏం చేస్తుందో తెలుసుకోవాలి అన్నా తనను నమ్మినట్టుగానే ఇంతకాలం తన మీద ప్రేమను చూపించినట్టుగానే నటిస్తూనే ఈ ఇంట్లో పల్లవి పక్కన ఉంటాను అని చెప్పేసి పార్వతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నుంచి పార్వతి కోడల యొక్క నిజస్వరూపం తెలియటంతో పై పైకి నటిస్తూ లోపల మాత్రం పల్లవిని ఏం చేస్తుందా అన్నది ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.